ఇంతకు ముందుకు ఎవరో చెప్పిర్రు ఒక అన్న సన్న బియ్యం ఇస్తా ఉన్నారని. సన్న బియ్యం ఇస్తే ఇవాళ ఆ సన్న బియ్యం ఇచ్చి దానికి ఫోటోలకు ఫోజులు ఇచ్చి వాళ్ళ ఇంట్లోనే భోజనం చేస్తా ఉండ్రు. నేను అడుగుతా ఉన్నా కాంగ్రెస్ నాయకులను, ముఖ్యమంత్రి దగ్గర నుంచి అందరు నాయకులను, మీరు పోయి భోజనాలు చేసిర్రు, ఫోటోలకు ఫోజులు ఇస్తున్నారు. కానీ నేను అడుగుతా ఉన్నా, రైతు బంధు రానటువంటి ఇంటికి పోయి కూడా భోజనం చేస్తే ఆయన మీ సంగతి చెప్తాడు, ఎట్లా చెప్తాడో మరి భోజనం పెడతాడో చూడాలని నేను అడుగుతా ఉన్నా. మరి ఇది ఫోజు ఇచ్చినప్పుడు అది కూడా ఫోజు ఇవ్వాలి కదా. మరి రైతు రుణమాఫీ కాలేదు, రుణమాఫీ రానటువంటి ఇంటికి పోయి లేకుంటే మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఇస్తున్నాం, ప్రతి నెల ఇస్తామని చెప్పి చెప్పినటువంటి రేవంత్ జూటా మాట ఇవాళ ఆ ప్రజాప్రతినిధులే ఏ అక్క ఇంటికన్నా పోయి అమ్మ మీకు ఇరవై ఐదు వందల మహాలక్ష్మి పథకం ఇయ్యలే, కానీ మీ ఇంటికి భోజనం వస్తా అంటే చీపురుగడ్డ చేతం అంటే ఎమ్మడి పడుతుంది. కాబట్టి గడ్వాలో ఇంటికి పోతే మీరు నిజంగా చేసినట్టుగా.